ఇది ఈ శ్లోకం చెప్పుకుంటే krishna అష్టోత్తరం, krishna సహస్రనామం పారాయణ చేసిన ఫలం మనకి వస్తుంది. అలా ఆ krishna స్మరణ చేసుకుని మనం జైమిని భారతంలోకి ప్రవేశిస్తే ఆ జైమిని మహర్షిని స్మరణ చేయటం వల్ల మునేః కళ్యాణమిత్రస్య జైమినేశ్చాపి కీర్తనాత్ విద్యుదగ్ని భయం నాస్తి పఠితే చ గృహోదరే. జైమిని మహర్షిని స్మరణ చేస్తే విద్యుత్ భయం, అగ్ని భయం ఉండదు అని శాస్త్రం చెప్తుంది. మనము పిడుగు పడినప్పుడు అర్జున, ఫల్గుణ, కిరీటి స్మరణ చేస్తాం కదా. అలా జైమిని మహర్షిని స్మరణ చేయటం వల్ల వజ్రం, వజ్రపాతం అంటే పిడుగుపాటు, అటువంటి ఘోరమైన వాటి నుంచి కూడా మనం బయటపడతాము అని. అందుకనే జైమిని భారతం ఎన్నుకున్నాం మనం ఇక్కడ పిఠాపురంలో ఈ చాతుర్మాస్యంలో. అంటే పిడుగుపాటు లాంటి కష్టాల నుంచి మనల్ని బయటపడేస్తుంది అని అర్థం. ఇక జైమినిశ్చ సుమంతుశ్చ వైశంపాయన ఏవచ పులస్త్యః పులహశ్చైవ పంచైతే వజ్రవారకాః. ఐదుగురున్నారు: జైమిని, సుమంతు, వైశంపాయన, పులహ, పులస్త్య. ఈ ఐదుగురు మహర్షుల్ని స్మరణ చేస్తే వీళ్ళు వజ్రవారకాహ, వజ్రము లాంటి కష్టం వచ్చినా కూడా మనం బయటపడతాము అని శాస్త్రం చెప్తుంది జైమిని మహర్షి. అందుకనే జైమిని మహర్షికి నమస్కారం చేసుకోండి మనస్సులోనే. మంచి విద్య రావాలి అని పిల్లలు ప్రార్థన చేసుకోండి. మంచి జ్ఞానం కలగాలి అని పెద్దలు ప్రార్థన చేసుకోండి. ఆరోగ్యానికి అందరూ ప్రార్థన చేసుకోండి. మహర్షుల్ని స్మరణ చేయటం వల్ల మనలో దోషాలన్నీ కూడా నివారణ అవుతాయి. అటువంటి ఆ జైమిని మహర్షిని మనం స్మరణ చేసుకుని, ఇక జైమిని భారతాన్ని ఎందుకు రచన చేశారు అనే విషయాన్ని మనం కొద్దిగా క్లుప్తంగా చెప్పుకున్నాం. భారతంలో ఏది ఉందో అదే బయట గ్రంథాల్లో ఉంది. భారతంలో ఏది లేదో అది ఏ గ్రంథంలోనూ లేదు అని ఒక ప్రతిజ్ఞ చేశారు వ్యాస మహర్షి. యదిహాస్తి తదన్యత్ర ఎన్నేహాస్తి నతత్ క్వచిత్. ఏది ఇక్కడ ఉందో అదే ఇతర గ్రంథాల్లో వేరే రకంగా ఉంటుంది. భారతం విన్నారు, ఎంతమంది విన్నారు అప్పాజీ చెప్పినప్పుడు చేయొద్దండి. చాలా మంచిది. ఇంకా వస్తోంది చూడండి, యూట్యూబ్లో కూడా ఉంది మహాభారతం, వినండి. పూర్తిగా మహాభారతం చెప్పారు మనకి. ఆ మహాభారతంలో అనుశాసన పర్వ, శాంతి పర్వ, అశ్వమేధ పర్వ ఇవన్నీ వింటూ ఉంటే ఒళ్ళు పులకరిస్తుంది.
కథగా మనం వింటాం, అది వేరే. మహాభారతం కథ అద్భుతం, మహాభారతంలో విషయాలు కూడా అంతే అద్భుతం. ఎటువంటి ధర్మ సంకటంలో నుంచైనా కూడా బయటపడేస్తుంది మహాభారతం. ఏదో ఒక దారి దొరుకుతుంది మనకి. మహాభారతంలో లేనిది లేదు. మరి అటువంటి మహాభారతం ఉన్నప్పుడు మళ్ళీ ఎందుకైనా జైమిని భారతం అని రాశారు అనంటే కృష్ణతత్వం గురించి, గుణ మహాత్మ్యాసక్తి అనే దాని గురించి నారద మహర్షి మాట్లాడారు. భగవంతుడి యొక్క గుణము మాహాత్మ్యం, భగవంతుడి గుణాన్ని పొగట్టంలో మనకి ఆసక్తి ఉండాలి. భగవంతుడి మహిమని గానం చేయటానికి ఆసక్తి ఉండాలి మనకి. అయ్యో ఎన్నిసార్లు విన్నదే వింటామో అని అనుకోకూడదు. రామాయణం ఎన్నిసార్లు విన్నా కొత్తగానే ఉంటుంది. మీకు ఆ అనుభవం ఉందా లేదా? రామాయణం విన్న వాళ్ళకి తెలుస్తుంది. విన్న ప్రతిసారి ఏదో ఒక కొత్తది మనస్సుకి తడుతుంది, అవునా కాదా? అవునా, ఇది మేము వినలేదే అని అనిపిస్తుంది. రామాయణంలో ఈ కథ మాకు తెలియదే అని అనిపిస్తుంది. అందుకనే గుణ మాహాత్మ్య ఆసక్తి, భగవంతుడి గుణాన్ని మహాత్మ్యాన్ని ఎంత గానం చేసినా తృప్తి అనేది ఉండకూడదు. అర్జునుడు భగవద్గీతలో ఒక మాట అన్నాడు. ఏమన్నాడు? నేను నీ అమృతం లాంటి మాటలు వింటూ ఉంటే నాకు తృప్తి లేదు అని అన్నాడా లేదా? అలా మనము తృప్తి లేకుండా ఉండాలి. అన్నిట్లో తృప్తి లేకుండా ఉంటారు, కానీ గురువు వాక్యంలో, భగవంతుడిని వర్ణించటంలో, భగవంతుడి మహిమని గానం చేయటంలో తృప్తి ఉండద్దు. నిరంతరంగా గానం చేస్తూ చేస్తూ చేస్తూ, అదే అదే చదువుతూ, అదే అదే వింటూ, అప్పుడే అది బాగా కలిసేది. కలవాలి అంటే తిప్పాలి కదా అండి, లేకపోతే కలవదు కదా. మన జీవితంలో కలిసిపోవాలి అంటే భగవంతుడు మనం చదివిందే చదవాలి, తప్పదు. చేసిందే చెయ్యాలి, అదే అభ్యాసం. ఏమండి, ఎవరు ఒక్కళ్ళు అనలేదు నిన్న తిన్నాం కదండి ఈరోజు ఎందుకు అని ఎవరు అనలా. విన్నామా ఎక్కడైనా? విన్నారా అండి? నిన్న ఊపిరాడాం కదా ఈరోజు ఎందుకులే ఊపిరి అని ఎవరైనా అన్నారా ప్రపంచంలో? అనలా. ఎందుకో తెలియదు, మరి ఇక్కడ మాత్రమే అలా అంటున్నారే అని ఆశ్చర్యపోయారు మహర్షులు. అందుకనే మనకు చూపించారు నిరంతరంగా అభ్యాసం, అభ్యాసం, అభ్యాసం. అందుకనే జైమిని మహర్షి గుణ మాహాత్మ్య ఆసక్తి, గుణాన్ని మహాత్మ్యాన్ని నిరంతరంగా కీర్తించే దాంట్లో ఆసక్తి పెట్టుకోండి, అది చాలా ముఖ్యము అని. అందుకనే జైమిని భారతం, జైమిని మహర్షి కృష్ణతత్వాన్ని, krishna మహాత్మ్యాన్ని వర్ణించి చెప్పడం కోసం భగవత్ తత్వాన్నే ప్రధానంగా గురిగా పెట్టుకుని జైమిని భారతాన్ని మనకు అందించారు. అటువంటి ఆ జైమిని భారతం మనం ఎక్కడ చెప్పుకుంటున్నాం? పిఠాపురంలో.
పీఠికాపురంలో, పాదగయా క్షేత్రంలో బిందు మాధవస్వామి, కాశీలో ఉన్నారు బిందు మాధవస్వామి. అటువంటి ఆ స్థానంలో మనం చెప్పుకుంటున్నాం.